నమస్తే అండి, నేను రజాక్. పొద్దున్నే నిద్రలేసి భారతీయులందరూ పోస్తే కొట్టుకుపోయే దేశానికి కూడా నోరు లెగుస్తున్నటువంటి పరిస్థితి. పాకిస్తాన్ని తిరస్కరిస్తే రక్తం ప్రవహిస్తోందట, రక్తం ప్రవహిస్తోంది. ప్రధాని నరేంద్ర మోడీ గారిపై బిలావలి బుడ్డోడు, bilawal bhutto. సో ఆ bilawal bhutto గాడు కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ అయితే చేసినాడు అనమాట. వీడేమో అన్నాడు, సింధులో పారేది హిందువుల నెత్తురని చెప్పేసి. వీడు ఏమాత్రం పారిస్తాడో చూడాల్సి ఉంది. ఎందుకంటే నాకు అర్థం కాక అడుగుతా, ఒక పక్క తింటాకి తిండి లేని దేశం, యుద్ధ ట్యాంకర్లు ఆయిల్ పోయించుకోవడానికి కూడా పక్క దేశాన్ని అడుక్కునేటటువంటి దేశం, టర్కీ ఏదో సామాగ్రి ఇస్తే కానీ దేశాన్ని నడుపుకునేటువంటి దేశం, మనం పోనీలే పాపం అని చెప్పేసి దయ తలచి మెడిసిన్ పంపిస్తే వేసుకోలేనటువంటి దేశం మనకి ధమ్కి ఇస్తూ ఉంటే దేంతో నవ్వాలో అర్థం కావటం లేదు. నిజం చెప్తున్నా, దేంతో నవ్వాలో అర్థం కావట్లేదు. నిన్న కూడా $108 మిలియన్ ఫండ్ని వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి అడుక్కొని, భిక్షమెత్తుకుని అడుక్కొని తెచ్చుకున్నటువంటి దేశం భారతదేశానికి ధమ్కీలు ఇస్తూ ఉంటే ఒక్కొక్కడికి భారతీయులందరికీ కూడా రక్తం మరుగుతూ ఉంది. నువ్వు నరేంద్ర మోడీని అంటావా? నీకనే మొగడువా నువ్వు? నరేంద్ర మోడీ గారిని అనే మొగడువా నువ్వు? మీకు సుఖాలు ఎక్కువైపోయినాయి. భారత్ శాంతి మంత్రం చెప్పించింది కాబట్టి మీ అందరికి సుఖాలు ఎక్కువైపోయినాయి. మీ మీద ఉక్కు పాదం మోపలేదు కాబట్టి ఇన్నేళ్ళు మీకు సుఖాలు ఎక్కువైపోయినాయి. ఆ సుఖాలు మొత్తం తీర్చే సమయం అయితే వచ్చింది. మీరు నెత్తురు పారిస్తారా? ఆ నెత్తురు ఎంత మాత్రం పారిద్దో, ఎంత మేర పారిస్తామో భారతీయులందరూ చెప్తున్నారు, భారతీయులందరూ చూస్తున్నారు. ప్రతి భారతీయుడు రక్తం మరిగిపోతుంది. ఒక్కొక్క యువకుడు చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు గన్ పట్టుకొని పద అంటే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. మీరా మాట్లాడేది? సోషల్ మీడియాలో ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసుకోవడం కోసమో, ప్రజల దగ్గర సానుభూతి పొందడం కోసమో అడ్డగోలు కారు కూతలు కూసినంత మాత్రాన మీకు భారత్ భయపడుతుందా? మీ జనాభా ఎంత, మా జనాభా ఎంత, మీ దేశం ఎంత, మా దేశం ఎంత, మీ ఆర్థిక పరిస్థితి ఎంత, మా ఆర్థిక పరిస్థితి ఎంత, మీ ఆయుధ సంపత్తి ఎంత, మా ఆయుధ సంపత్తి ఎంత, మీ స్థాయి ఎంత, మా స్థాయి ఎంత. మాది 4వ స్థానంలో ఉంటే మీది 12వ స్థానంలో, అది కూడా అడిగిచ్చినటువంటి వెపన్లు అడుక్కొని తెచ్చుకొని పెట్టుకున్నటువంటి దేశం మాది, స్వతహాగా తయారు చేసుకుంటున్నటువంటి దేశం. మీరా మా బ్రహ్మో క్షిపణుల్ని, ఆకాశ క్షిపణుల్ని ఎన్ని దేశాలకు ఎగుమతి చేసుకుంటున్నాం? మీరు ఒక్కడైనా ఒక్క దేశానికి ఏదో ఎగుమతి చేసినాంరా అని చెప్పుకొని దమ్ముగా చూద్దాం. మీ దగ్గర కొనేవాడు ఉన్నాడా? చైనా టపాసైనా పేరు నలుగురిని చంపిద్దాము కానీ మీ దగ్గర ఉన్నటువంటి మిసైల్స్ పేలవరా నాయన. సింధు జలాల విషయంలో భారత ప్రధాని మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా పెద్ద తప్పని bilawal bhutto మరోసారి అంటున్నాడు. ఏం తప్పు? ఎంతమందిని చంపుతారు? 28 మందిని అతి పాశవికంగా కిరాతకంగా నరమేధం సృష్టించి భారతీయుల కన్నీటికి కారణమైనటువంటి మీ దేశాన్ని మేము క్షమించాలా అని భారతదేశ ప్రజానీకం నిలదీస్తోంది. దానికి సమాధానం చెప్పే దమ్ముందా? పెంచి పోషిస్తున్నాం కదా నీరు మనదే, ఆ నీరు మొత్తం కూడా 70% మన దేశం నుంచి వాళ్ళ దేశంకి వెళ్తుంది. దాంట్లో ఉపయోగించుకునే జలాలు 80% వాళ్ళు, కేవలం 20% మనం. అలాంటి అన్ని నిర్ణయాలు తీసుకున్నారు మహానుభావులు. మరి 80% నీళ్ళు వాళ్ళకి ఇవ్వడం ఏంటో నాకు ఈరోజు కూడా అర్థం కాలేదు. అది కూడా 70% ప్రవహించేటటువంటి భూభాగంలోని నీరు. ఇవన్నీ చూసి సుఖాలు ఎక్కువైపోయినాయి. ఎన్ని వార్లు వచ్చినా సింధు నది రివర్ నీటిని ఆపలేదు ఏ రోజు కూడా భారత్. ఎందుకంటే భారత్ అనే దేశం అన్నం పెట్టే దేశం కానీ నోటికాడ కూడు తీసే దేశం కాదు. మీరు ఆ నోటికాడ కూడు తీయించుకున్నారు. మీరు స్వతహాగా చేసినటువంటి తప్పులు తప్పకుండా దానికి అనుభవిస్తారు, తప్పకుండా అనుభవించాల్సిందే. కాబట్టి ఈరోజు సిచ్యువేషన్ మీకు ఇలా దాపరిచ్చింది. నెక్స్ట్ ఏంటి, గతంలో తాను చేసిన వ్యాఖ్యలు కట్టుబడి ఉన్నానని అన్నాడు. అంటే సింధు నదిలో ప్రవహించేది హిందువుల నెత్తురు అని చెప్పేసి వీడు మాట్లాడాడు, వాగినాడు అనమాట. దానికి కట్టుబడి ఉన్నాడు. హిందువుల నెత్తురు బారిద్దో, లేదంటే bilawal bhutto గాడి నెత్తురు బారిద్దో, లేదంటే ఆ ఉగ్రమొక్క నెత్తురు బారిద్దో, just wait for few days, కొన్ని రోజులు మాత్రం వెయిట్ చేయండి. భారత్ ఈసారి చాలా టాక్టికల్గా ఏం ఆడుతుంది. చాలామంది అడుగుతున్నారు, ఏంటి వార్ చేయట్లేదు, ఏంటి వార్ చేయట్లేదు, 22వ తారీఖు జరిగింది, ఈరోజు 2వ తారీఖు, 10 రోజులు అయిపోతుంది, ఏంటి అటాక్ చేయట్లేదు అని. అంత ఈజీ కాదు బ్రో. అటాక్ చేయడం అంటే మనం ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడినంత తేలిక కాదు, వీడియో గేమ్ ఆడినంత తేలిక కాదు. సైన్యాన్ని, కొన్ని లక్షల మంది సైన్యాన్ని మోహరించాలి, కొన్ని వేల యుద్ధ ట్యాంకులను తీసుకెళ్ళాలి, ఫైటర్ జెట్స్ని తీసుకెళ్ళాలి, మన యొక్క నేవీకి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్ మొత్తం తీసుకెళ్ళి డిప్లాయ్ చేయాలి. అంత తేలిక కాదు, మీరు అనుకున్నంత తేలిక కాదు. వీటిలో ఏది తీసుకెళ్ళకపోయినా మన మిలిటరీ జవాన్స్, మన ఆర్మీ చాలా సఫర్ అవడానికి అవకాశం ఉంటుంది. ఆ సఫర్ తీసుకోవడానికి ఇష్టం లేదు. ఒక్క ఆర్మీ జవాన్ కూడా చనిపోవడానికి ఈసారి భారత్ సుముఖంగా లేదు. మన ప్రాణాలు పోవడానికి వీల్లేదని చెప్పేసి పూర్తి స్థాయిలో సన్నద్ధం చేసి వెయిట్, కొన్ని రోజులు వెయిట్ చేయండి. భారత్ తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు చేస్తున్నటువంటి ఎత్తుగడలు చూసినారు కదా. వాటర్ బాంబ్ వేసింది, ఒక్కసారిగా వదిలింది, సగం కొట్టుకుపోయి చచ్చినారు. ఒకటే ఏడుపులు. నిన్న ఎర్త్ కేక్ వచ్చిందంట, 4.4 మ్యాగ్నిట్యూడ్తో వచ్చిందంట, మరో ఏడుపు. అదేవిధంగా నిన్న నైట్ ఏదో వర్షాలు గిర్షాలు గట్టిగా పడ్డాయంట, ప్లేన్లు అన్నీ కూడా ఇక్కడిక్కడే తిరిగినాయి అనమాట. అది సంగతి. సో ప్రకృతి కూడా వాళ్ళకి సహకరించట్లా, మీకు అర్థం కావట్లా. ప్రకృతి వాళ్ళకి సహకరించట్లా, ప్రకృతి మనకు సహకరిస్తుంది. వాళ్ళు గనక తుత్తరపాటుతో దోలతో భారత్ మీద అటాక్ చేయాలని చెప్పేసి చూస్తే కనుక అదే వాళ్ళకి అది ఇంకా లాస్ట్ డే. మనం అటాక్ చేయనంత వరకు వాళ్ళు కనుక ఫస్ట్ స్టెప్ తీసుకుని అటాక్ చేసినారంటే అయిపోయినట్టే, ఖతం, బై బై, గుడ్ బై. అది జరిగేది. మనం ఫస్ట్ అటాక్ చేయాలి, అటాక్ చేయడానికి టైం తీసుకోవాలి. వన్స్ మన అటాక్ స్టార్ట్ అయిందంటే 100% స్ట్రైక్ రేట్ కొట్టాలా. దానిలో భాగంగా ఈ రోజున మన కేంద్ర ప్రభుత్వం వ్యూహరచన చేస్తుంది. మనం ఒత్తిడి చేయకూడదు, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలకు మాత్రమే మన వంతు కృషిగా సపోర్ట్ చేయాలా. ఇది సంగతి. నెక్స్ట్ ఏంటి, సింధు నది సింధు ప్రావిన్స్ గుండా ప్రవహిస్తుందని, సింధులోయ నాగరికతలో భాగమైనటువంటి పురాతన నగరం మొహెంజోదారో దాని ఒడ్డున వృద్ధి చెందిందని bilawal bhutto అన్నాడు. అక్కడ వృద్ధి చెందితే ఎవడికి లాభం, మాకేం లాభం, మాకేం గొప్ప? మా భూములన్నీ ఆక్రమించుకునే, మా పిఓకే ఏదైతే ఉందో ఆక్రమించుకునే, జనాలందరినీ హింసించే, వాళ్ళకి తిండి కూడా సరిగ్గా పెట్టకుండా ఉండే, మళ్ళీ మనం మొహంజోదారో గురించి మనం మాట్లాడుకుంటాం అనమాట. మొహంజోదారోకి నిజమైన సంరక్షణ అంట. నిజంగా తింటాకి తిండి ఉందా? ఇంతకుముందు చెప్పిన యుద్ధ ట్యాంకులు ఆయిల్ పోతానికి డీజిల్ ఉందా, పెట్రోల్ ఉందా? అది కూడా అడుక్కు తెచ్చుకోవడమే కదా, అది కూడా అడుక్కు తెచ్చుకోవడమే కదా. దాన్ని మళ్ళీ మీరు రక్షించేస్తారు. ముందు జనాన్ని చూడండి రా నాయన, అక్కడ ఆర్మీ అధికారులు పారిపోతున్నారు, సోల్జర్లు రిజగ్నేషన్లు ఇస్తున్నారు. మీ ఆర్మీ జనరల్ అసీం మునీర్ కలుగులో దాక్కున్నాడు. ముందు చూసుకోండి, తర్వాత మాట్లాడొచ్చు. నెక్స్ట్ ఏంటి, తాను భారత్ పాకిస్తాన్ బోర్డర్లో తుపాకీతో నిలబడలేనని. నువ్వు నిలబడలేవు, నీకు దమ్ము లేదు, నువ్వు మగోడివి కాదు. ఎందుకంటే సామాన్యుల ప్రాణాలు రిస్క్లో పెట్టేది నీలాంటి తీటగాళ్లే కదా. ఉగ్రవాదాన్ని పెంచి పోషించేది ఆర్మీలో ఉన్నటువంటి హై లెవెల్ ఆఫీసర్సు, అదేవిధంగా నీలాంటి తీట రాజకీయ నాయకులే కదా. సామాన్యులు ఎందుకు హోల్డ్ చేయగలుగుతారు వాళ్ళని? డబ్బులు ఇచ్చి మరీ పెంచి పోషిస్తుంది మీ మోకే కదా. నువ్వెందుకు వెళ్ళి అటాక్ చేస్తావు? నిన్ను లేపేస్తారు కదా, అందుకు నీకు భయం, నువ్వు బోర్డర్కి వెళ్ళవు కదా. అది నీ సంగతి. ప్రస్తుత ప్రభుత్వంలో కూడా తనకి ఆ పదవి లేదు, నీకు ఇవ్వర్లే ఆ పదవి, ఎందుకు ఇస్తారు నీకు? కానీ యుద్ధం అంటూ వస్తే ఊరుకోమని భుట్టో అన్నాడు. దీన్నే అంటారు మింగలేక మంగళవారం అని. నేను గన్ను పట్టుకోలేను అంటున్నాడు, నాకు ఆ స్థానంలో నేను లేను అంటున్నాడు. కానీ యుద్ధం అంటూ వస్తే ఊరుకోమంటున్నాడు. ఈడు ఆడింగి మాటలు, ఆడింగోళ్ళు అనడం కూడా తప్పు, ఆ మాట అనడం కూడా. ఏమన్నా తొడుక్కోరా బాబు ఇంకా చాలు. కానీ ఇలా ఈ చెప్తున్నా కదండి, సింధు జలాల్లో రక్తం బారిద్ది, బొచ్చు కూడా బారదు. చూస్తున్నారు కదా, జరుగుతుంది. గట్టి కొడతారు, కొట్టిన దెబ్బకి మళ్ళీ తిరిగి లేనటువంటి స్టేజ్కి తీసుకొస్తారు. జస్ట్ కొన్ని రోజులు వెయిట్ చేయండి, అసలు సినిమా ఉంటుంది. సినిమా ఉంది, అసలు సినిమా అది రావాలి బయటికి, అది వచ్చిన తర్వాత తెలిసిద్ది.